అందరికీ నమస్కారం. నేను మీ దేవి. కాంట్రాక్ట్ మ్యారేజ్ చివరి భాగం. రచయిత మనస్మిత గారు. అంతేకాకుండా మ్యామ్ బ్యాక్గ్రౌండ్ తెలుసుకునే ఉంటారు. సో ఖచ్చితంగా హార్డ్ మెథడ్ యూజ్ చేయడు, సాఫ్ట్ మెథడే యూజ్ చేస్తాడు. అంటే మనలో ఎవరో ఒకరిని అడ్డం పెట్టుకొని మ్యామ్ని రప్పించడం వాళ్ళకున్న ఒకే ఒక దారి అని నయన్ అన్నాడు. అంటే రేపు డాడ్ని తీసుకువెళ్ళి చాందిని రమ్మని చెప్తాడంటారా అని అర్జున్ అడిగాడు. ఎస్ అని ఇద్దరు అన్నారు. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అని చాందిని అంది. కిడ్నాప్ అని చైత్ర, అర్జున్, నయన్ ముగ్గురు ఒకేసారి అన్నారు. చాందిని నవ్వింది. నలుగురు రాత్రంతా కూర్చొని ప్లాన్ చేసి ఆ విషయం అభి కూడా చెప్పారు. అందరూ రేపటి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. గీత, గోవింద్ కూడా వాళ్ళ ప్లాన్లో వాళ్ళు ఉన్నారు. హరీష్ ఉదయమే హాస్పిటల్కి వెళ్ళాడు. అభి హరీష్ని చూసి వెళ్ళి హక్ చేసుకున్నాడు. ఇప్పుడు ఎలా ఉందిరా అందరికీ అని హరీష్ పరామర్శగా అడిగాడు అభిని. బానే ఉందిరా అని చెప్పాడు అభి. ఇప్పటికీ అయినా అర్జున్పై నీకున్న కోపం పోయిందా అని అడిగాడు హరీష్. వాడి గురించి మాట్లాడకరా నా దగ్గర అని అన్నాడు. సరేలే, నేను నీతో ఒక విషయం మాట్లాడాలని వచ్చాన్రా అని అన్నాడు హరీష్. ఏ విషయం గురించి చెప్పరా ఏంటో? నేను కొత్తగా ఒక బిజినెస్ని పెట్టానని నీకు తెలుసు కదా, అందులో ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందిరా అని అన్నాడు హరీష్. ఏమైందిరా? ఎవరో వచ్చి ఆ ప్లేస్ మాది, మాకు సంబంధించిన ప్లేస్లో మీరు వచ్చి ఇలా కబ్జా చేశారు, ఇవ్వకపోతే పోలీసులు పిలుస్తాం, కోర్టుకు ఎక్కుతామని అంటున్నారు. ఇప్పుడు ఇప్పుడే డెవలప్ అవుతోంది, ఇప్పుడు ఆఫీస్ అక్కడి నుంచి తీసేస్తే నాకు ఎంత లాస్ అని ఏడ్చినట్టు నటిస్తూ చెప్పాడు. తీసుకునేటప్పుడు డాక్యుమెంట్ సరిగా చెక్ చేయలేదా అని అవి కూడా ఏం తెలియనట్టుగా కంగారు పడినట్టు నాటకమాడాడు. అన్నీ చూసాంరా, కరెక్టే ఉన్నాయి, కానీ ఇప్పుడు ఇలా అయ్యింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు. ఓసారి నువ్వు వచ్చి చూస్తే బాగుంటుందేమో అని అనిపిస్తోంది. దానికి ఇంత మొహమాట పడ్డం ఎందుకురా, పద ఇప్పుడే వెళ్ళి చూద్దామని అన్నాడు. వీడేంటి ఇంత ఈజీగా వస్తా అంటున్నాడు, నా గురించి తెలుసా తెలీదా అని ఆలోచిస్తూ, నువ్వు వస్తే మరి ఇక్కడ ఎవరు ఉంటారా అని అన్నాడు. ఇంత ఈజీగా నేను వస్తానని అనగానే వీడికి డౌట్ వచ్చినట్టుంది. ఎలా అయినా సరే మేనేజ్ చేయాలని చైతన్య వస్తున్నాడ్రా, వాడు చూసుకుంటాడు. లేదా నువ్వు నేను ఉన్నానని నమ్మి కదా ఇక్కడ బిజినెస్ చేసుకోవడానికి వచ్చావు. నేను నా పనిలో పడి నీ గురించి పట్టించుకోలేదు. సమస్య వచ్చినప్పుడైనా పట్టించుకోకపోతే ఇక ఫ్రెండ్గా నేనుండి ఎందుకు చెప్పురా అని అన్నాడు. అభి మాటల్ని బట్టి అతను జెన్యూన్ అని అనిపిస్తోంది. అవునులే, వీడి ఫ్యామిలీ అంతా ఫ్రెండ్షిప్కి బాగా వాల్యూ ఇస్తారు, ఇదే కరెక్ట్ టైం, ఇప్పుడే తీసుకెళ్ళాలనుకుని thanks రా, పదా టైం అవుతుంది, తొందరగా వెళ్దామని అన్నాడు. దేనికి టైం అవుతుంది అని అభి అడిగాడు. అదే ఆ ప్లేస్ మళ్ళీ అని కొంతమంది వచ్చారు కదా, వాళ్ళు వెళ్ళిపోయే టైం అవుతుంది అంటున్నా. సరే పదా అని ఇద్దరు కారెక్కారు. హరీష్ డ్రైవ్ చేస్తున్నాడు.
అవి సైలెంట్గా కూర్చున్నాడు. అవునరా, ఆ డాక్యుమెంట్స్ ఏవి ఇవ్వు చూస్తాను అని అన్నాడు. అవి ఇక్కడ లేవురా, ఆఫీస్లో ఉన్నాయి, అక్కడికి వెళ్ళాక ఇస్తానులే అని అన్నాడు. సరేరా, నేను కొంచెం సేపు పడుకుంటాను, నైట్ అంతా హాస్పిటల్లో నిద్రలేదు నాకు అని అన్నాడు. సరేరా నువ్వు పడుకో, నేను రాగానే నేను లేపుతానని చెప్పాడు. అవి పడుకున్నట్టుగా కళ్ళు మూసుకున్నాడు కానీ నిద్రపోలేదు. అక్కడ చైత్ర నయన్ ఇద్దరు గీతను కిడ్నాప్ చేయడానికి వెళ్ళారు. అదంతా చాందిని అర్జున్ మానిటర్ చేస్తున్నారు. చైత్ర నయన్ నిన్నట్లాగే గెటప్లు వేసుకుని గీత ఉన్న ప్లేస్కి వెళ్ళి డోర్ కొట్టారు. గీత తలుపు తీసింది. గీతని చూడగానే ఆంటీ మీరా, మీరే మమ్మల్ని కాపాడాలి ప్లీజ్ అంటూ నయన్ అన్నాడు. అసలైతే ఇది చైత్ర డైలాగ్, కానీ నేను దాన్ని ప్లీజ్ అని బ్రతిమాలని చెప్తే నయన్ చెప్పాల్సి వచ్చింది. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది అని గీత అంది. ఆంటీ మర్చిపోయారా, నిన్న మేము డాష్ ఇస్తే మీరు పడిపోయారు కదా, గుర్తుపట్టారా అని అన్నాడు. పెళ్ళి పారిపోతున్నా అని చెప్పారు కదా, ఇంకా పెళ్లి చేసుకోలేదా మీరు, ఇలాగే ఉన్నారు అని గీత అంది. ఏం చెప్పమంటారంటే వీళ్ళ మనుషులు ఇంకా మమ్మల్ని తరుముతున్నారు, పరిగెత్తుతూ ఇక్కడ ఎవరైనా సహాయం తీసుకుందామని వచ్చాం, మీరు కనపడ్డారని అన్నాడు. నేను మీకే సహాయం చేయలేను, కొంచెం సేపట్లో నాకు బయటికి వెళ్ళే పనుందని గీత అంది. ఆంటీ కనీసం తినడానికి ఏమైనా ఇవ్వండి, నిన్నటి నుంచి పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాము అని అన్నాడు నయన్. వాళ్ళ మొహాలు చూస్తూ ఉంటే పాపం అనిపించింది. సరే లోపలికి రండి అని అంటూ లోపలికి పిలిచింది. లోపలికి వెళ్ళాక మీరు ఇక్కడే కూర్చోండి, నేను ఇప్పుడే ఏమైనా తెస్తాను మీకు అని అంటూ లోపలికి వెళ్ళింది గీత. చైత్ర నయన్లు ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. ఒక్క డైలాగ్ చెప్పకుండా అలా సైలెంట్గా ఉంటే ఆమెకు డౌట్ రాదా అని నయన్ అన్నాడు. అలా అని నేను దాన్ని బ్రతిమలాలా? నో వే, మ్యామ్ కోసం కూడా చెయ్యవా? ఇలాంటివి చెప్పి నన్ను ఇరికించకు, అయితే ఒక్క మాట అయినా మాట్లాడు, లేకపోతే ఆమెకు అనుమానం వస్తుంది, మనం చేయాలనుకున్న పని చేయలేమన్నాడు. అంతలోపే గీత వచ్చింది. గీత చేతిలో ఉన్నవి తీసుకొని thanks aunty, నిన్నటి నుంచి చాలా అలసిపోయాం, మాట్లాడడానికి కూడా ఓపిక లేదని చైత్ర వెంటనే బిస్కెట్స్ నోట్లో పెట్టుకుంది. త్వరగా తినడం వల్ల పొలమారింది. వాటర్ వాటర్ అంది. వెంటనే వాటర్ తీసుకోవడానికి గీత వెళ్ళినప్పుడు నయన్ అక్కడ కొన్ని తినే పదార్థాల్లో మత్తు మందు లైట్గా కలిపాడు. గీత వచ్చి వాటర్ ఇచ్చింది. అవి తీసుకొని చైత్ర గబగబా తాగేసింది. నిజంగా thanks aunty, మీరు కూడా తినండి, ఇలా మేము మాత్రమే తినడం మాకు ఏదోలా అనిపిస్తుంది. ఎలాగో మీరు బయటకు వెళ్ళాలి అన్నారుగా, ఎండలు మండిపోతున్నాయి, తిని వెళ్తే బాగుంటుంది అని నయన్ అన్నాడు. అది నిజమే, అసలే వెళ్ళిన పని ఎంత టైం పడుతుందో ఏంటో కూడా తెలియదు అనుకొని బిస్కెట్ తీసుకొని నోట్లో పెట్టుకుంది. అవును, మీ ఇద్దరు అసలు ఎలా ప్రేమించుకున్నారు, ఎక్కడ కలిశారు అని గీత అడిగింది వాళ్ళిద్దరినీ. అయ్యో ఆంటీ, అదేం అడుగుతారు, ఇక్కడ ఉంది చూడండి ఈ మొండిఘటం, నేను చూసిన వెంటనే తనని ప్రేమించాను. ఈమె ప్రేమించడానికి ఇన్ని ఇయర్స్ పట్టింది, ఒప్పించడానికి తల ప్రాణం తోక్కొచ్చిందనుకోండి అని నయన్ అన్నాడు. ఆంటీ మీరే చెప్పండి, చూడగానే ఎవరైనా ప్రేమిస్తారా అసలు? అమ్మాయిలో మన సెక్యూరిటీ మనం చూసుకోవద్దా? ఎలాంటి వాడు, మనల్ని జీవితాంతం బాగా చూసుకుంటాడా లేదా అని కూడా చూసుకోవాలి కదా అని చైత్ర అంది. నిజమే అమ్మాయి, పెళ్లి విషయంలో ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండాలని అంది. మాట్లాడుకుంటూ తెలియకుండా తింటూ ఉంది.
సరే ఆంటీ, ఇంకా మేము వెళ్ళొస్తాం, మీకేదో పనుందన్నారు కదా వెళ్ళండి అని చైత్ర నయన్ ఇద్దరూ లేచారు. సరే బాబు అని లేచి అలాగే కళ్ళు తిరిగి సోఫాలో పడిపోయింది. చైత్ర నయన్ ఇద్దరు ఒకరి మొహాలకు చూసుకొని ఆమెను తీసుకుని కారెక్కారు. ఇక్కడ హరీష్ కారాపాడు. అప్పుడే అభి కళ్ళు తెరిచి చూసి, ఇదేంట్రా ఇక్కడ ఆపావు, నీ ఆఫీస్ ఇక్కడ కాదు కదా అని అన్నాడు. దిగరా చెప్తానని అన్నాడు. అభి కారు దిగాడు. లోపలికి తీసుకొని వెళ్ళాడు. హరీష్ ఎక్కడికి తీసుకొచ్చావు నన్ను, ఇదేం ప్లేస్, ఇక్కడ ఎవరున్నారు అని అభి అడిగాడు. నువ్వే ఉండబోతున్నావురా, నిన్ను కిడ్నాప్ చేశాను అని హరీష్ అన్నాడు. జోక్ చేయకురా. జోక్ కాదు సీరియస్ రా. ఏం మాట్లాడుతున్నావురా, నన్ను ఎందుకు కిడ్నాప్ చేశావు, మనిద్దరం ఫ్రెండ్స్ కదా అని అభి అన్నాడు. ఎవరు నీకు ఫ్రెండ్, నేను అసలు హరీష్నే కాదు అని మొహానికున్న మాస్క్ తీశాడు. అప్పుడు గోవింద్ ఫేస్ బయటపడింది. ఎవరు నువ్వు అని ఏం తెలియనట్టుగా అడిగాడు. నేను మీ నాన్న వాళ్ళ ఫ్రెండ్ కొడుకుని, నా పేరు గోవింద్. మీ ఇంట్లో అర్జున్ రిసెప్షన్కి పాయిజన్ కలిపిన చాందిని చంపాలనుకున్నది నేను, నీ మీద అటాక్ చేయించింది నేను, వసుంధరకి యాక్సిడెంట్ చేయించింది నేనే అని కూల్గా చెప్పాడు. ఎందుకు అదంతా చేశావు అని కోపంగా అడిగాడు. నీ కోడలు చాందిని రాయ్. ఓ సారీ, ఇప్పుడు తను చాందిని వర్మ కదా, తనపై పగ, తనని చంపాలనే పగ, తన కోసం ఇదంతా చేశానని అన్నాడు. తనపై ఎందుకు నీకంత కోపం, తనేం చేసింది? నా కొడుకు చనిపోవడానికి కారణం తనే, నా ఒక్కగానొక్క కొడుకు చావుకి కారణం అయ్యింది. దాన్ని చంపకుండా వదిలిపెడతాను అని అనుకున్నావా? టార్చర్ పెట్టి మరీ చంపుతాము అని అన్నాడు. చంపుతామంటే ఇంకా ఎవరెవరున్నారు మీలో అని అడిగాడు అభి. నా భార్య, నేను చాందినిపై పగతోనే ఇన్ని ఇయర్స్గా బ్రతుకుతున్నాం. దాన్ని చంపకుండా వదిలిపెట్టాం. దాన్ని ఫోన్ చేసి ఇక్కడికి పిలిపించు అని అన్నాడు గోవింద్. అంత అవసరం లేదు, నేనే వచ్చేసా అని అర్జున్ చాందిని అప్పుడే లోపలికి వచ్చారు. చాందిని చూసి కంగారు పడకుండా the great business women Chandini అనిపించుకున్నావు, పర్లేదులే, నా పని కొంచెం ఈజీ చేశావని గోవింద్ అన్నాడు. నాపై అంత పగ ఉంటే ఫేస్ టు ఫేస్ రావాల్సింది, ఇలా దొంగ దెబ్బ తీయడం ఎందుకు అని చాందిని అడిగింది. కొన్ని కొన్ని పనులు జరగాలంటే దొరదారుల కంటే దొంగదారులే బెటర్ చాందిని అని జేబులో నుండి గన్ తీశాడు. గోవింద్ గారు నన్ను చంపడానికి ఇన్ని రోజులు వెయిట్ చేశారు, ఇంకొంచెం సేపు వెయిట్ చేయలేరా అని అంది చాందిని. ఏం చేశావు అని కోపంగా అడిగాడు. స్మార్ట్, నేనేదో చేశానని బాగా కనుక్కున్నారు మీరు, మీకు ఏదో ఫోన్ వస్తున్నట్టుంది, అది లిఫ్ట్ చేయండి అని అంది చాందిని. గీత ఫోన్ చేస్తోంది. వెంటనే గోవింద్ లిఫ్ట్ చేశాడు. ఏమండి, వీళ్ళెవరో కానీ నన్ను కిడ్నాప్ చేశారు అని అన్నది. నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు అని కంగారుగా అడిగాడు గోవింద్ గీతని. కంగారు పడకండి హరీష్ గారు, ఓ సారీ గోవింద్ గారు, మీ ఆవిడ్ని మీ దగ్గరికే సేఫ్గా తీసుకొని వస్తున్నాం అని అంటూ నయన్ ఫోన్ తీసుకొని చెప్పి పెట్టేశాడు. చాందిని, నా భార్యకి ఏమైనా అయితే నేనేం చేస్తానో నాకే తెలియదని గోవింద్ అన్నాడు. ఫస్ట్ ఈయనని ఆ చైర్ కట్టేయండి అని అర్జున్ అక్కడున్న బాడీ గార్డ్స్కి చెప్పాడు. అర్జున్ అంత అవసరం లేదని చాందిని అంది. నేను రిస్క్ తీసుకోలేను చందు, మీరు కట్టేయండి అని చెప్పాడు. గోవింద్ని అక్కడ ఉన్న చైర్ కట్టేశారు. మీ భార్యకి ఏమైనా అయితే మీరేం చేస్తారో మీకే తెలియదా? మరి నా భార్యని నా కళ్ళ ముందు చంపుతానని చెప్తుంటే నేను మిమ్మల్ని ఏం చేయాలి అని అర్జున్ అన్నాడు. నా భార్య నీ భార్యలాగా మర్డర్ చేయలేదు, అదేం తెలియని అమాయకురాలు అని అన్నాడు. అచ్చా అవునా, రిసెప్షన్లో పాయిజన్ కలిపింది ఎవరు సార్? మీ భార్య కాదా? ఒకరిని చంపాలనుకుంటే అమాయకురాలు ఎలా అవుతుంది సార్ అని అర్జున్ అన్నాడు. నా కొడుకుని చాందిని చంపినందుకు మేము చాందినిని చంపాలనుకున్నాం. మేము తను ఏ తప్పు చేయకపోయినా కూడా చంపాలని అనుకోలేదు అని అక్కడికి వచ్చిన గీత అన్నది. ఆవిడ్ని కట్టేయండి అని చెప్పగానే గోవింద్ పక్కనే చైర్లో కట్టేశారు. చైత్ర, నయన్, అభి, అర్జున్, చాందిని కూడా కూర్చున్నారు. చాందిని మాట్లాడడం స్టార్ట్ చేసింది. చైత్ర హాస్పిటల్లో ఉండడానికి రీజన్ మీ ఇద్దరు. అత్తయ్య, తాతయ్య, అమ్మమ్మకి ఇలా రావడానికి రీజన్ మీ ఇద్దరు. మీరెవరో తెలియనప్పుడు మిమ్మల్ని చిత్రవద చేసి మరీ చంపాలనుకున్నా, కానీ మీ ఇద్దరు నా తల్లిదండ్రుల ఏజ్లో ఉన్నారు. మిమ్మల్ని టార్చర్ చేయడానికి కూడా నాకు మనసు రావట్లేదని చాందిని అంది. జాలి చూపెడుతున్నావు చాందిని, నీ జాలి మాకు అవసరం లేదు. నా కొడుకుని చంపినట్టే మమ్మల్ని కూడా చంపు, ఆ దేవుడే అన్నీ చూసుకుంటాడని గీత అంది. అసలు మీ కొడుకు ఎవరు? నేను చంపానని ఎందుకు అనుకుంటున్నారు అని చాందిని అడిగింది. అవునులే, ఎంతోమంది చంపిన నీకు నా కొడుకు ఒక లెక్కన? అందులో వాడు ఎందుకు గుర్తుంటాడు నీకు? నా కొడుకు పేరు అవినాష్. వాడి యాక్సిడెంట్కి రీజన్ నువ్వే కదా అని వాడి ఫ్రెండ్స్ చెప్పారు మాకు. అప్పటి నుంచే నిన్ను ఫాలో చేస్తున్నాం. దొరికినట్లే దొరికి ప్రతిసారి కూడా నువ్వు తప్పించుకున్నావు. ఈసారి కూడా నువ్వే గెలిచావు అని గోవింద్ అన్నాడు. అవినాష్ డీటెయిల్స్ ఏంటి నయన్, చూసి చెప్పు అని అంటూ నయన్ని అడిగింది చాందిని. ఎస్ మ్యామ్ అని ల్యాప్టాప్ ఓపెన్ చేసి గోవింద్ ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ కూడా చూస్తూ ఉన్నాడు. మీ గురించి తెలిసాక కూడా చాందిని మీరు ఎందుకు చంపాలనుకుంటున్నారో డీటెయిల్స్ తెలుసుకోవడానికి ట్రై చేయలేదు. మీరే చెప్పాలని ఎదురు చూస్తుందని అర్జున్ అన్నాడు. మ్యామ్ అని నయన్ ల్యాప్టాప్ని చాందినికి ఇచ్చాడు. అవినాష్ అంటే వీడా? నయన్ నీకు గుర్తుంది కదా ఎవరో అని అడిగింది. ఎస్ మ్యామ్. చనిపోయిన వాళ్ళకి మర్యాద ఇవ్వాలని కూడా తెలియదా నీకు? ఆ మాత్రం బుద్ధి లేదని గీత అంది. ఇలాంటి వాడికి చనిపోయినా బ్రతుకున్నా నేను గౌరవం ఇవ్వను. ఫర్ your kind information, మీ కొడుకు నేను చంపలేదు. వాడు నా నుంచి తప్పించుకుంటూ యాక్సిడెంట్లో చనిపోయాడని చెప్పింది నీ వల్లనే. నువ్వే వాడిని చంపావు. వాడు ఏం చేయకపోయినా వాడిని కిడ్నాప్ చేసి చేయని తప్పుని ఒప్పుకోమని బలవంత పెడితే వాడు తట్టుకోలేక నీ నుంచి తప్పించుకుంటూ యాక్సిడెంట్ అయింది. నువ్వే వాడి చావు కారణమని గీతా, గోవింద్ ఇద్దరన్నారు. చాలే ఆపండి అని నయన్ అరిచాడు. నయన్ కూల్ అని చాందిని అంది. ఏం కూల్ మ్యామ్, అసలు వీళ్ళు మాట్లాడే దాంట్లో ఏమైనా అర్థం ఉందా? ఏం చెప్తున్నారు అసలు? వీళ్ళకి ఏం తెలుసు?
వీళ్ళకి ఏం తెలుసు, నేను చెప్తాను వినండి. అవినాష్ 23 ఇయర్స్. ఎప్పటికీ అమ్మాయిలతో తిరగడమే పని. పేరెంట్స్ ఇద్దరు స్టేట్స్లో ఉంటారు. వాళ్ళు డబ్బులు పంపిస్తే వీడు జల్సాగా తిరుగుతాడు. అసలు వాడు ఏం చేస్తున్నాడో కూడా తెలుసుకోలేనంత బిజీలో మీరున్నారు. వాడు ఒక అమ్మాయిని ఫ్రెండ్స్తో కలిసి 3 డేస్ గ్యాంగ్ రేప్ చేశాడు, తెలుసా విషయం అని కోపంగా నయన్ మాట్లాడాడు గట్టిగా. అదంతా అబద్ధం, అలా వాడు ఏం చేయలేదని వాడి ఫ్రెండ్స్ చెప్పారని గీత అన్నది. అవునా, 1 మినిట్ అని నయన్ తన ల్యాప్టాప్లో ఏవో టైప్ చేస్తే ఒక వీడియో వచ్చింది. ఇది చూసా కూడా ఇలాగే అంటారా, చూద్దాం చూడండి అని ల్యాప్టాప్ ఇచ్చాడు. ఆ వీడియోలో అవినాష్ వాడి ఫ్రెండ్స్ నలుగురు ఒక అమ్మాయి వెంట పడుతూ టార్చర్ చేస్తూ ఉన్నారు. అది చూడలేక గీతా, గోవింద్ వాళ్ళిద్దరు కళ్ళు మూసుకున్నారు. నయన్ ల్యాప్టాప్ తీసుకో అని అంటూ చాందిని చెప్పింది. ఇప్పటికైనా నమ్ముతారా మీ కొడుకు అతని ఫ్రెండ్స్ కలిసి ఎలాంటి వాళ్ళు? ఆడదంటే ఒక ఆట వస్తువుతో సమానం నీ కొడుక్కి. తన తల్లి కూడా ఒక ఆడదే అని కూడా గుర్తించలేని మూర్ఖుడు. ఆ అమ్మాయి పడిన బాధ, కన్నీళ్ళు ఇంకా నా కళ్ళ ముందరే ఉన్నాయి. వాడు యాక్సిడెంట్లో చనిపోకపోతే నేనే వాడికి నరకం చూపెట్టేవాణ్ణి. ఆడదాన్ని ఎలా గౌరవించాలో వాడికి నేర్పించేదాన్ని. అలాంటి వాడికి గౌరవం ఇచ్చి చాందిని మ్యామ్ మాట్లాడాలా? ఆమె కాలి గోటికి కూడా ఈమె ఎవరూ సరిపోరు. ఇక్కడ ఉన్న చైత్ర, చాందిని మ్యామ్ వీళ్ళని చూసి నీ కొడుకు లాంటి వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలని నయన్ ల్యాప్టాప్ తీసుకుంటూ అన్నాడు. అవినాష్ తప్పు చేసి డబ్బు పలుకుబడితో తప్పించుకుంటుంటే న్యాయం చేయమని ఆ అమ్మాయి నా దగ్గరికి వచ్చి అడిగితే అప్పుడు నేను వాళ్ళందరినీ కిడ్నాప్ చేయించాను. అయినా మీ కొడుకును నాకు చంపే ఉద్దేశమే లేదమ్మా. మీ కొడుకునే కాదు, అందులో ఏ ఒక్కరిని కూడా చంపే ఉద్దేశంతో తీసుకురాలేదు. చంపేస్తే ఒక క్షణంలో చస్తారు. అది నాకు ఇష్టం లేదు. వాళ్ళని టార్చర్ చేయాలనుకున్నా. ఆ అమ్మాయి ఎంత నరకం అనుభవించిందో వాళ్ళు కూడా అంతే అనుభవించాలి అనుకున్నా. కానీ మీ కొడుకే నా నుండి తప్పించుకుంటూ యాక్సిడెంట్లో చనిపోయాడు. నేను అప్పుడే ఆ బాడీని ఎవరికీ కనపడకుండా చేసేదాన్ని. కానీ కన్నా తల్లిదండ్రులు చూసుకోకపోతే బాధపడతారు అని మీకు ఆ బాడీని పంపించాను. అది నేను చేసిన తప్పు కదా అని చాందిని అడిగింది. వాళ్ళిద్దరూ కూడా తలల్ని కిందకేసి వంచారు. ఇప్పుడు తలదించుకుని ఏం లాభం? కొడుకుని సరిగ్గా పెంచి ఉంటే మీకు ఈ సిచ్యువేషన్ వచ్చేదే కాదు కదా అని అర్జున్ అన్నాడు. పేరెంట్స్ ఎప్పుడు అమ్మాయి ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని రిస్ట్రిక్షన్స్ పెడుతూ ఉంటారు. కానీ అబ్బాయి ఎలా ఉండాలో మాత్రం చెప్పం. వాడు మొగోడు, వాడికి అన్నీ తెలుసు అంతే కదా అని అభి అన్నాడు. నిజంగా మీరు మంచివారు కాకపోతే నేను ఇంత డిస్కషన్ పెట్టేదాన్ని కాదు. మీ గురించి తెలిసిన వెంటనే చంపేయమనేదాన్ని. ఎందుకంటే మీ మీద నాకు అంత కోపం ఉంది. నన్ను కూతుర్లా చూసుకున్న మా అత్తమ్మని హాస్పిటల్లో పడేలా చేశారు. మిమ్మల్ని జీవితంలో క్షమించలేను. కానీ మీరెక్కడో పొరపాటు పడ్డారని అనిపించి విషయం తెలుసుకోవడానికే ఇంత కూల్గా ట్రై చేశానని చాందిని అంది.
మీరు చేసిన తప్పేంటో తెలుసా? జరిగిన తప్పు గురించి తెలుసుకోకపోవడం. అసలు ఏం జరిగిందని పూర్తిగా మీరు ఇన్వెస్టిగేట్ చేయకుండానే గుడ్డిగా కొడుకు మీద ఉన్న ప్రేమతో చందుపై పగ పెంచుకొని ఇన్ని ఇయర్స్ని వేస్ట్ చేశారు అని అర్జున్ అన్నాడు. వాళ్ళ కట్లు విప్పేయండి అని చాందిని అన్నది. మీకు ఏ శిక్ష వేయాలో నిజంగా నాకైతే తెలియట్లేదు. నేను మిమ్మల్ని క్షమించలేను, అలా అని శిక్షించను లేను అని చాందిని అంది. కట్లు విప్పిన తర్వాత చాందిని నిజంగా కొడుకు మీద ఉన్న ప్రేమతో నిజాలు ఏమిటో తెలుసుకోలేక మా వయసుని నీ టైంని వేస్ట్ చేశాం, మా జీవితానికి అర్థం కూడా లేదు, క్షమించమని అడిగే అర్హత కూడా కోల్పోయామని గోవింద్ అక్కడ ఉన్న గన్ తీసి ముందు గీతని కాల్చి తర్వాత తను కాల్చుకొని చచ్చిపోయాడు. చాందిని ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని మళ్ళీ తెరిచి క్లియర్ చేయండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చాందినితో పాటే అర్జున్, అభి, చిత్ర, నయన్ అందరూ కూడా ఎవరి కారులో వాళ్ళు స్టార్ట్ అయ్యారు. చాందిని కళ్ళు మూసుకొని కారులో పడుకుంది. చందు బాగా అలసిపోయావు, ఏం ఆలోచించకుండా పడుకో అని అర్జున్ అన్నాడు. ఎందుకు అర్జున్ మనుషులు ఇలా చేస్తారు? చందు అవన్నీ ఆలోచించకు. కళ్ళు తెరిచి అది కాదు అర్జున్, తల్లిదండ్రులుగా కొడుకు గురించి ఆలోచించారు కానీ ఆ అమ్మాయి ఎంత నరకం అనుభవించిందో కనీసం తెలుసుకోవడానికైనా ట్రై చేశారా వీళ్ళు? అసలు ఇలాంటివి మధ్య ఎన్ని జరుగుతున్నాయో. తప్పు చేయడం, డబ్బు పలుకుబడితో తప్పించుకోవడం, పిల్లల్ని కనడమే కాదు వాళ్ళను సరిగ్గా పట్టించుకోవాలి కదా అని ఎప్పుడు తెలుసుకుంటారో వీళ్ళు. డబ్బు డబ్బు అని అంటూ పరిగెడుతూనే ఉంటారా? డబ్బు మోజులా పడిపోయి తమ కన్న పిల్లల్ని కుటుంబాన్ని కూడా వీళ్ళు మర్చిపోతారా? పిల్లలు చెడిపోయాక వీళ్ళు చేసేది ఏముంది? అంతేకాకుండా వీళ్ళు చేసిన తప్పుకి ఇంకొకరి పిల్లలు కూడా శిక్ష అనుభవించాలా అసలు అని చెప్తూ ఉంటే అర్జున్ కారు ఆపాడు. చందు అన్నీ మనం సరిచేయలేం, అందరినీ మనం మార్చలేం, మన చేతిలో ఉంది చేయడమే మన పని, ఎక్కువగా ఆలోచించకని నుదుటిపై ముద్దు పెట్టి కారు స్టార్ట్ చేశాడు. దారిలో చాందిని పడుకుంది. ఇంటికి రాగానే చాందినిని అలాగే ఎత్తుకొని పైకి తీసుకెళ్లాడు. బాత్రూంలోకి తీసుకెళ్లి బాత్ టబ్లో వామ్ వాటర్ ఫిల్ చేశాడు. చాందిని తీసుకొచ్చి అలాగే టబ్లో కూర్చోపెట్టాడు. తను కూడా తన పక్కనే కూర్చున్నాడు. ఒంటికి గోరువెచ్చని నీళ్లు తగిలే వరకు చాందిని మెల్లగా కళ్ళు తెరిచింది. చుట్టూ చూసి మనం ఇంటికి ఎప్పుడొచ్చాం అని అంది. 15 మినిట్స్ అయింది. ఫ్రెష్ అయితే అలసట తీరుతుందని నేనే బాత్ టబ్లో ఇలా నిన్ను కూర్చోపెట్టానని చెప్పాడు. చాందిని పక్కకు తిరిగి అర్జున్ చెంపపై కిస్ చేసి I love you idiot అని అంటూ ప్రేమగా అంది. ఏంటి కిస్ ఇక్కడ ఎవరైనా పెడతారా అని అంటూ అర్జున్ దగ్గరికి లాగి ఆమె పెదాలపై కిస్ చేశాడు. అలా ఇద్దరు ముద్దులో లీనమైపోయారు. కొంచెం సేపు అయిన తర్వాత అర్జున్ భుజంపై తల పెట్టుకొని అలాగే పడుకుంది చాందిని. చందు ఇలా నీళ్ళల్లో ఉంటే జలుబు వస్తుంది, ఫ్రెష్ అయ్యి బెడ్పై పడుకుందాం పద అని అన్నాడు. నాకు ఓపిక లేదని అలాగే పడుకుంది. అర్జున్ లేచి చాందినిని నీళ్ళ నుంచి లేపి ఫ్రెష్ అప్ చేసి బెడ్ పైకి తీసుకొచ్చాడు. అలాగే తనను పట్టుకొని పడుకున్నాడు. అక్కడ చైత్ర, నయన్ ఇద్దరు కారులో కూర్చున్నారు. చైత్ర ఇల్లు వచ్చిందని నయన్ చెప్పాడు. అంది కానీ దిగట్లేదు. నయన్ చైత్రనే చూస్తున్నాడు. ఏమైంది చైత్ర అని తలపై చేయి వేస్తూ అడిగాడు. చైత్ర నయన్ని హక్ చేసుకుని ఏడుస్తోంది. ఇంత సడన్గా ఎందుకు ఏడుస్తోంది, ఏమై ఉంటుందని ఆలోచిస్తూ ఒకవేళ తనకు జరిగిన ఇన్సిడెంట్ గుర్తొచ్చిందేమో అనిపించి, చైత్ర ఇప్పటి వరకు నువ్వు ఏడవడం నేను చూడలేదు, కానీ నువ్వు ఏడిస్తే కూడా క్యూట్గా ఉన్నావని ఇప్పుడే తెలిసింది అని అంటాడు. చైత్ర ఏడుపాపి నయన్ని భుజంపై కొట్టింది. చైత్రను దగ్గర తీసుకొని జరిగిన గతాన్ని తలుచుకుని బాధపడడం వల్ల వచ్చే లాభం కన్నా నష్టమే ఎక్కువ చైత్ర. నిన్ను ప్రేమించే నీ కుటుంబం గురించి ఆలోచించు, అంతేకాని ఎప్పుడో జరిగిపోయిన విషయాన్ని తలుచుకొని ఇంకా ఇలా ఏడుస్తూ ఉంటే వాళ్ళకి ఎంత బాధో ఆలోచించావా అని తల నిమురుతూ అన్నాడు. ఏం చేసినా జరిగింది మర్చిపోలేకపోతున్నా. చాందిని మ్యామ్ లేకపోతే నిజంగా నేను బ్రతికి ఉండేదాన్ని కాదు కావచ్చు. ఈరోజు నువ్వు మ్యామ్తో కలిపి నా గురించి చెప్పినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది అని అంది. నా మనసులో ఉందే చెప్పాను చైత్ర, మ్యామ్ అంటే ఎంత గౌరవం ఉందో నువ్వంటే కూడా అంతే రెస్పెక్ట్ నాకు. ఒంటరిగా నీకు నువ్వే అన్నీ ఎదుర్కొన్నావు, తట్టుకొని నిలబడ్డావు. అది అందరికీ సాధ్యం కాదు. అందుకే నువ్వంటే గౌరవం, అభిమానం అని నుదుటిపై కిస్ చేశాడు. నయన్ చూస్తూ చైత్ర పెదాలపై కిస్ చేసింది. నయన్ ఫస్ట్ షాక్ అయినా ఆ తర్వాత కంటిన్యూ చేశాడు. కొంచెం సేపటి తర్వాత చైత్ర కార్ దిగి good night, take care, safe drive అని చెప్పి వెళ్ళిపోయింది. ఇప్పుడేదో ఫ్లోలో కిస్ చేసిందా, నేనంటే ఇష్టమని కిస్ చేసిందా? బేబీ ఎందుకు నన్ను ఇలా టార్చర్ పెడుతున్నావని నయన్ అక్కడి నుంచి వెళ్ళాడు. కొన్ని రోజుల తర్వాత హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి అందరూ కూడా ఇంటికి వెళ్ళారు. అందరూ హాల్లో కూర్చున్నారు. ఈ రోజు నిజంగా చాలా ప్రశాంతంగా ఉంది, అన్ని ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అయ్యి సంతోషంగా ఉంది అని గోపాల్ వర్మ అన్నాడు. అవును, ఇక చైత్ర, చైతన్య మీ ఇద్దరూ కూడా పెళ్లి చేసుకుంటే మాకు సంతోషంగా ఉంటుంది అని వసుంధర అన్నది. నయన్ చైత్రని కోపంగా చూస్తూ ఉన్నాడు. చైత్ర నయన్ని చూడకుండా ఎటో చూస్తోంది. రాక్షసి ఆ రోజు కిస్ పెట్టి ఆ తర్వాత ఆ విషయం గురించే కూడా మాట్లాడలేదు. అసలు ఆ రోజు ఆ విషయం జరగనట్టుగా బిహేవ్ చేస్తోందని మనసులో అనుకున్నాడు. చైత్రని నయన్ని చూసి ఇప్పట్లో వ్యవహారం తేలేటట్టు లేదని కళావతి అనుకుని, అర్జున్, చందు ఏం చేసినా ఇక మీరే చేయాలి. ఒక మనవడినో మనవరాలనో ఇస్తే ఆడుకుంటూ కూర్చుంటాం. వీళ్ళిద్దరిపై ఆశ పెట్టుకుంటే ఈ జన్మలో మా ఆశలు తీరవనంది. నిజం చెప్పావమ్మా, వీళ్ళపై ఆశలు పెట్టుకోలేమని అభి అన్నాడు. డాడ్, చెల్లి పెళ్లి కాకుండా నేనెలా చేసుకుంటానని చైతన్య అన్నాడు. రేయ్, నీకు చేసుకోవాలని లేకపోతే డైరెక్ట్గా చెప్పు, అంతేకాని నా పెళ్లితో నీ పెళ్లి ముడిపెట్టి నా పేరు చెప్పకు అని చైత్ర అన్నది. ఇప్పుడు మీరింకా గొడవ స్టార్ట్ చేయకండి అని అంటూ గోపాల్ వర్మ మందలించాడు. ఇద్దరు నోరు మూసుకున్నారు. అత్తయ్య, మీరు చెప్పింది కరెక్ట్. ఒక మనవడినో మనవరాలనో ఇచ్చేస్తే మనం వాటితో ఆడుకుంటూ ఉంటాం కదా అని వసుంధర అన్నది. దానికి నాకే ప్రాబ్లం లేదు మామ్, అంతా నీ కోడల చేతిలోనే ఉంది అని అంటూ అర్జున్ అన్నాడు. చాందిని అర్జున్ని కోపంగా చూస్తూ ఏదో అనేలోపే వామిటింగ్ వచ్చినట్లుగా అయ్యి వాష్రూమ్లోకి వెళ్ళింది. చాందిని బయటకు వచ్చాక ఏమైంది చందు అని కంగారుగా అడిగాడు. ఏమో మార్నింగ్ నుండి అంతా తిప్పినట్టుగా అవుతోందని అంది. మార్నింగ్ నుండి అవుతుంటే నాకు ఎందుకు చెప్పలేదు? చైత్ర డాక్టర్ కాల్ చేయని చెప్పాడు. ఓకే అన్న అని చైత్ర డాక్టర్ కాల్ చేస్తోంది. అంత అవసరం లేదు అర్జున్, జస్ట్ కళ్ళు తిరిగినట్టు అయ్యి వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది అంతే, నథింగ్ టు వరీ అని చాందిని అంది. ఆ విషయం డాక్టర్ చెప్తే అప్పుడు నమ్ముతాను, నువ్వు లోపల రెస్ట్ తీసుకుందు గాని పద అని అంటూ అర్జున్ తీసుకెళ్లాడు. వసుంధర కళావతి మనసులో ఒకటి ఉంది, కానీ నిజమో కాదో ఎందుకు చెప్పి మళ్ళీ అది కాకపోతే బాధపడ్డామని ఇద్దరు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. డాక్టర్ వచ్చి చెక్ చేసింది. Nothing to worry Mister Arjun, Mrs Arjun is pregnant అని చెప్పింది. అందరూ కూడా షాక్ అయ్యారు. వసుంధర కళావతి మాత్రం వాళ్ళు అనుకున్నదే నిజమైందని సంతోషపడిపోతున్నారు. అర్జున్ అయితే స్టాచ్యూలా అలా నిలబడిపోయాడు. అన్నా కంగ్రాట్స్, ఎలా నిలబడ్డావేంటి, నువ్వు ఫాదర్ అవుతున్నావు అని అంటూ చైతన్య చైత్ర ఇద్దరూ కూడా హగ్ చేసుకున్నారు. అప్పుడు అర్జున్ కదిలి thank you అన్నాడు. డాక్టర్ మీరు నిజం చెప్తున్నారా అని చాందిని అడిగింది. ఎస్ మిస్సెస్ అర్జున్, ఇప్పుడు మీరు 2 months pregnant అని చెప్పింది. డాక్టర్ నేను 1 వీక్ బ్యాకే టెస్ట్ చేసుకున్నా కానీ నెగిటివ్ అని వచ్చింది అని చాందిని అంది. ఒక్కోసారి టెస్ట్ చేసేవి ఫుల్ రిజల్ట్స్ చూపెట్టవు మిస్సెస్ అర్జున్, అందుకే మీకు తెలియలేదు. నా ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, కావాలంటే మీరు హాస్పిటల్ వెళ్ళి కూడా చెక్ చేయించుకోండి అని అంది. Thank you doctor, మీరు అబద్ధం చెప్తున్నారని కాదు కానీ నేను షూర్గా తెలుసుకోవడానికి అడిగాను అంతే అని చాందిని అంది. It's okay Mrs Arjun, congrats Mister Arjun, మీకు కూడా కంగ్రాట్స్ అని చెప్పింది. ఇప్పుడు తనకి ఎలా ఉంది డాక్టర్ అని అర్జున్ అడిగాడు. She is fine Mister Arjun, ఒకసారి హాస్పిటల్కి వచ్చి ఫుల్ చెకప్ చేయించండి అని చెప్పింది. ఓకే డాక్టర్ thank you అని అర్జున్ చెప్పాడు. డాక్టర్ వెళ్ళిపోయింది. Congrats ma'am, congrats Chandu, congrats sis in law అని అందరూ చెప్పారు. Thank you అని నవ్వింది. అర్జున్ చాందిని దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. అందరూ బయటకు వెళ్ళారు. టెస్ట్ చేసుకున్నావని నాకు ఎందుకు చెప్పలేదని అలిగినట్టుగా మొహం పెట్టి అర్జున్ అన్నాడు. అది కన్ఫర్మ్ అవునో కాదో తెలియదు, చెప్పి నిన్ను ఎందుకు అనవసరంగా డిసప్పాయింట్ చేయడం అని చెప్పలేదు. కంగ్రాట్స్ మిస్టర్ అర్జున్ అని అర్జున్ భుజంపై తలవాలుస్తూ చెప్పింది. కంగ్రాట్స్ మిస్సెస్ అర్జున్ అని నుదుటిపై కిస్ చేస్తూ చెప్పారు. నాకు చాలా హ్యాపీగా ఉందని అంది. నాకు డబుల్ హ్యాపీగా ఉందని గట్టిగా పట్టుకున్నాడు. మా అమ్మ నాన్న ఈ టైంలో ఎంత హ్యాపీ ఫీల్ అయ్యేవారో కదా అని చాందిని అంది. చందు వాళ్ళని నేను తిరిగి తెచ్చివ్వలేను కానీ వాళ్ళ లోటు రాకుండా చూసుకోగలను అని అన్నాడు. అయినో అని అంది. ఈవినింగ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చారు. డాక్టర్ని 100 క్వశ్చన్స్ అడిగి అంతా బాగానే ఉంది, ఏ కాంప్లికేషన్స్ లేవని డాక్టర్ చెప్పాక అర్జున్ రిలాక్స్ అయ్యాడు. అందరూ నైట్ డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నారు. రాజారాం సావిత్రి కూడా వచ్చారు. ఇప్పుడు డైనింగ్ టేబుల్ నిండుగా కనిపిస్తోందని కళావతి అన్నది. ఇంకా 7 నెలలు ఆగు కళ, ఇంకా నిండుగా కనిపిస్తుంది అని గోపాల్ అన్నాడు. డాడ్, ఇది మా నుండి మేమిచ్చే గిఫ్ట్ అని అర్జున్ జేబులో నుండి ఫ్లైట్ టికెట్స్ ఇచ్చాడు. అవి చూసి ఇప్పుడు చందును వదిలేసి అంత దూరం ఎలా వెళ్తాం రా అని అభి, వసు అన్నారు. మా వల్లనే మీ జర్నీ క్యాన్సిల్ అయింది. అప్పటి నుంచి మా ఇద్దరికి చాలా గిల్టీగా అనిపించింది. ఇప్పుడు మీరు వెళ్తే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది అత్తయ్య. నన్ను చూసుకోవడానికి అర్జున్ ఉన్నాడు కదా, ఒక 5 మంత్స్ హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి మామయ్య. ఇప్పుడైతే డాక్టర్ ప్రాబ్లం ఏం లేదన్నారు కదా, మీరు వచ్చేంత వరకు నాకు 6 మంత్స్ పడతాయి. అప్పటి నుంచి మీదే దగ్గరుండి చూసుకోండి. అర్జున్ అవి ఇవ్వు అని అనగానే ఇంకో 2 టికెట్స్ కూడా ఇచ్చాడు. నానమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్య, ఇవి మీకు తీర్థయాత్రలకు బుక్ చేశాం, నలుగురు వెళ్ళి ప్రశాంతంగా గడిపిరండి అని చాందిని చెప్పింది. చూసావారా నా మనవడు నీ మనవరాలిని పెళ్లి చేసుకుని మనకి ఎంత సంతోషాన్ని ఇచ్చారో అని గోపాల్ వర్మ అన్నాడు. మరి నా మనవరాలంటే ఏమనుకున్నామని రాజారాం అన్నాడు. నా మనవడు కూడా ఏం తక్కువ కాదులే అని గోపాల్ వర్మ అన్నాడు. అందరూ కూడా సంతోషంగా నవ్వుతూ ఉన్నారు. కానీ అభి మాత్రం తన మనసులో ఏదో తెలియని కంగారుగా ఉన్నాడు. చందుకి తన నాన్న విషయం పూర్తిగా తెలియదు కాబట్టే తను ఇలా ఉంది. ఒకవేళ తెలిస్తే ఫ్యూచర్లో ఏం చేస్తుంది? ఇంత సంతోషం ఒక నిమిషంలో మాయమవుతుందా? వాళ్ళను ఏదో చేసే ప్రయత్నంలో తనకి ఏమైనా అవుతుందా? దేవుడా, నువ్వే నా కొడుకుని కోడల్ని కాపాడాలి. వాళ్ళకు జీవితాంతం ఈ సంతోషాన్ని దూరం కాకుండా చూడు తండ్రి అని అభి మనసులోనే కోరుకున్నాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. ఏంటి స్టోరీ అప్పుడే అయిపోయిందని అనుకుంటున్నారా? దీనికి సీజన్ 2 కూడా ఉంది. కానీ అతి త్వరలోనే దాన్ని కూడా మీ ముందుకి తీసుకొస్తాను. మరి కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.